షుగర్ కంట్రోల్కి ఉపయోగపడే పది ఆహారాలు. ఒకటి, కాకర. కాకర రక్తంలో చక్కెరను తగ్గించే సహజమైన ఆహారం. రెండు, పెసరపప్పు. పెసరపప్పులో ప్రోటీన్ ఎక్కువగా ఉండి రక్త చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచుతుంది. మూడు, బ్రౌన్ రైస్, మిల్లెట్లు. తెల్ల బియ్యం బదులుగా బ్రౌన్ రైస్, సజ్జ, రాగులు వంటివి తీసుకోవడం మంచిది. నాలుగు, బంగాళదుంపకు బదులుగా శాకార కందు. శాకార కందులో ఫైబర్ ఎక్కువగా ఉండి చక్కెర మెల్లగా శరీరంలోకి విడుదల అవుతుంది. ఐదు, కీర. నీరసం లేకుండా చల్లదనం ఇస్తుంది, చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. ఆరు, కరివేపాకు. ప్రతిరోజు కరివేపాకు తీసుకోవడం వల్ల షుగర్ తగ్గుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. ఏడు, ఉల్లిపాయ. ఉల్లిపాయలో సహజమైన యాంటీ డయాబెటిక్ పదార్థాలు ఉంటాయి. ఎనిమిది, ఆమ్ల. ఆమ్ల రసాన్ని తాగితే పంక్రియాస్ పని తీరు మెరుగై ఇన్సులిన్ స్రావం బాగుంటుంది. తొమ్మిది, పప్పులు, విత్తనాలు. బాదం, వాల్నట్లు, ఫ్లక్స్ సీడ్స్, చియా సీడ్స్ వంటివి షుగర్ కంట్రోల్కి సహాయపడతాయి. పది, ఆకుకూరలు. పాలకూర, మునగాకు, గోంగూర వంటివి విటమిన్లు, ఫైబర్తో నిండిపోతాయి, రక్త చక్కెర తగ్గిస్తాయి.